ఈ సీజన్లో బాగా దొరికే నాటు చిక్కుడుకాయలతో ఓసారి ఈ విధంగా నిల్వ పచ్చడి పట్టి చూడండి, చాలా బాగుంటుందండోయ్. వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే ఎంత అన్నమైనా తినేస్తారు. అరకిలో వరకు నాటు చిక్కుడుకాయలు తీసుకొని శుభ్రంగా తడి లేకుండా ఆరపెట్టేసుకొని తొడాలు తీసుకొని సైడ్కి అయితే ఉంచుకోండి. 100 గ్రాముల చింతపండుని అరగంట వరకు నానపెట్టేసుకొని ఈ విధంగా గుజ్జంతా పిసికేసి జల్లెడలో వేసేసి వడబోసేసుకుంటే మనకి గుజ్జు సపరేట్ అవుతుంది. స్టవ్ మీద పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్యాన్ లోకి 2 టీ స్పూన్ల ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు వేసేసుకొని బాగా దోరగా వేయించుకొని మిక్సీ జార్లోకి వేసి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టించుకొని సైడ్ ఉంచుకోండి. అదే ప్యాన్ లోకి ఒక పావు లీటర్ వరకు పప్పు నూనె వేసేసి చిక్కుడుకాయలు వేసి లైట్ గా అలా వేయించేసుకొని సైడ్ ఉంచేసుకోవాలి. ఈ చిక్కుడుకాయలు లైట్ గా మగ్గి కలర్ మారితే చాలండి, మరీ వేగాల్సిన అవసరం లేదు. అదే నూనెలోకి పోపు దినుసులు, ఎండు మిరపకాయలు వేసి దోరగా వేయించుకొని వెల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా వేసేసి దోరగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పోపుని చల్లారనివ్వాలి. అది చల్లారే లోపల చింతపండు గుజ్జుని చిక్కుడుకాయల మీద వేసేసి 1 కప్పు వరకు కారము, పావు కప్పు వరకు ఉప్పు వేసి 1 టీ స్పూన్ పసుపు వేసుకొని ముందుగా మిక్సీ పట్టించుకున్న ఆవాలు, మెంతిపిండి వేసేసి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక బాగా చల్లారిన పోపు నూనెని కూడా ఇందులోకి వేసేసి కలిపేసుకోవాలండి. ఇది మరుసటి రోజుకి మనకి నూనెంతా పైకి తేలుతుంది. అంతే, ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి.